ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో శ్రీ పరమేశ్వరాయ నమః. ఓం నమో శ్రీ నారాయణాయ నమః. ఓం నమో శ్రీ వాసుదేవాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను డాక్టర్ కొత్తపల్లి రాములు. నేను ఈరోజు విఘ్నాల అధిపతి అయినటువంటి, విఘ్నాధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క గణాధిపతి అయినటువంటి ఆ వినాయకుని వేడుకునేటటువంటి పవిత్రమైనటువంటి ఆ వినాయక చవితి శుభ సందర్భముగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారాలు. నేను ఈరోజు మీ ముందుకు రావడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వినాయక చవితి సందర్భంగా క్షీరసాగర మదనంలో ఉద్భవించినటువంటి కాలకూట విషం అది పుట్టడానికి దేవతలు రాక్షసులు ఈ యొక్క అమృతం కోసం మదించే ప్రయత్నంలో, సముద్రాన్ని మదించే ప్రయత్నంలో వెలువడిన కాలకూట విషం విఘ్నం కలిగిస్తుంది. ఆ విఘ్నం కలిగించినటువంటి విఘ్నాధిపతి ఎవరు అనే విషయాన్ని ప్రస్తావించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆధ్యాత్మిక భక్తి తత్వంతో మేము ముందుకు రావడం జరిగినది. అయితే ఇక్కడ విష్ణుమూర్తి ఎత్తిన దశావతారాలలో కూర్మావతారం అనేటటువంటిది రెండవది. ఈ కూర్మావతారం ఎందుకు ఎత్తడం జరిగినది అయ్యా అంటే, రాక్షసులు చేసిన యుద్ధంలో దేవతల్ని ఓడించి దేవతల రాజు అయినటువంటి ఇంద్రుణ్ణి ఓడించి దేవతల రాజ్యాన్ని వాళ్ళు ఆక్రమించి విజయంలో సాధించి పరిపాలిస్తున్న సందర్భంలో నిరాశ్రయులైనటువంటి దేవతలు విష్ణుమూర్తిని వేడుకున్నప్పుడు పురుషుడు సర్వం కోల్పోయినటువంటి పురుషుడు మళ్ళీ వాటిని సాధించాలి అంటే భూతమైత్రితోటే వాటిని సాధించగలుగుతారు. కాబట్టి విజ్ఞత వివేకము ఉన్నటువంటి పురుషుడు కోల్పోయిన వాటిని తిరిగి పొందే ప్రయత్నం భూతమైత్రితోటే సాధ్యమవుతుంది అన్న గొప్ప విషయాన్ని చెప్తారు. కాబట్టి మీరు శత్రువులైనటువంటి రాక్షసుల చేత ఐకమత్యాన్ని సాధించుకొని ఆ క్షీరసాగరంలో మందర పర్వతాన్ని వేడుకొని వాసుకిని ప్రార్థించి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని తాడుగా వాసుకిని చేసుకొని క్షీరసాగరం మదించిన వెడల మీరు కోల్పోయిన వాటిని తిరిగి పొందగలుగుతారు అని వారికి ఉపదేశం ఇచ్చిన సందర్భంలో దేవతలందరూ రాక్షసుల్ని వేడుకొని బలిచక్రవర్తితోటి కలిసి ఐకమత్యాన్ని సాధించి ఈ క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభిస్తారు. ఆ సందర్భంలో ఈ క్షీరసాగర మదనం అనేటటువంటిది భాగవత, భారత, రామాయణ, భాగవత, మత్స్య, కూర్మ, పద్మ, స్కాంద పురాణాలలో ప్రస్తావించడం జరిగినది. ఇక్కడ ఈ యొక్క క్షీరసాగర మదనంలో వారు రాక్షసులు తలవైపు వాసుకి, తోకవైపు దేవతలు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో మొదటగా ఈ సకల చరాచర జగత్తులో ఉన్నటువంటి ఔషధాలు, ఔషధ జాతులైన అనేక రకాల వృక్షాలు, కల్పవృక్షం మొదలుకొని అలాగే కామధేనువు, ఐరావతము, ఉచ్చైశ్రవము లాంటి జంతుజాలము, అలాగే వజ్ర వైడూర్యమణి మాణిక్యాలు అనేటటువంటి ఖనిజాలు, అలాగే చంద్రుడు, లక్ష్మీదేవి, ఇంకా ఇతరములు అనేవి అన్నీ కూడా ఉద్భవించడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మధ్యలో ప్రారంభంలో కాలకూట విషం అనేది ఉద్భవించి ఈ దేవతలు రాక్షసులు అమృతం కోసం చేసేటటువంటి మహాకార్యం ఏదైతే ఉందో ఆ మహాకార్యానికి ఈ కాలకూట విషం గొప్ప విఘ్నాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ విఘ్నం అనేది మామూలుగా లేదు. సకలాన్ని, సర్వాన్ని, సకల చరాచర జగత్తుని కూడా భస్మీపటలం చేయగలిగిన శక్తివంతమైనటువంటి కాలకూట విషం. అలాంటి కాలకూట విషం దహించి వేస్తుంది, దహించి వేస్తూ వ్యాపించిపోతూ ఉంది సర్వం. అప్పుడు ఆ వాసుకిని అక్కడ వదిలేసి, మందర పర్వతాన్ని అక్కడ వదిలేసి, దేవతలు, రాక్షసులు, అలాగే విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, అలాగే అష్ట దిక్పాలకులు, సప్త మహర్షులు, అలాగే యక్ష కిన్నెర గంధర్వ కింపురుష ఖగనాగ జాతులందరూ కూడా పలాయనం చిత్తగించడం జరుగుతుంది. అప్పుడు వారు అక్కడి నుండి పారిపోతూ, ఈ విఘ్నం కలగడానికి కారణం ఏంది? మనలో ఏమైనా లోపం జరిగినదా? మనం ఏమైనా పొరపాటు చేసినమా? ఎందుకు ఇంత భయంకరమైనటువంటి ఈ విశ్వాన్ని, ఈ సృష్టినే బూడిద చేసే శక్తి కలిగిన కాలకూట విషం పుట్టడం ఏంది అసలు? మహాప్రభు, ఓ పరమేశ్వర, రక్షించు మమ్మల్ని అని వేడుకున్నప్పుడు అప్పుడు పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు వస్తారు.
అప్పుడు విఘ్నేశ్వరుడు ఎవరిది వల్ల జరిగింది, ఎవరిది తప్పు, ఎందుకు ఇలా జరిగిందని అప్పుడు అందరూ ఆ పరమేశ్వరుని సమక్షంలో అంతర్మదనం చెందుతున్న సందర్భంలో విఘ్నేశ్వరుడు నవ్వుతూ హాస్యాన్ని పండిస్తూ ఆయన నేనే వినోదం కోసం చేశాను అని చెప్తాడు. చూసారా, రాక్షసులు దేవతలు కలిసి గొప్ప కార్యాన్ని తలపడితే గణాధిపతి అయిన విఘ్నేశ్వరుడు గణేశుడు వినోదం కోసం నేను ఈ యొక్క విఘ్నాన్ని కలిగించాను, ఈ విషాన్ని పుట్టడానికి కారణమయ్యానని చెప్తూ ఉంటాడు. అంటే ఎలా అసలు అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, ఓ మహావిష్ణువు, నీకు తెలియనిదా? ఆ దేవతల సమక్షంలో ఓ విష్ణుమూర్తి, మీకు తెలియనిదా? మీరు ఉచితానుచితాలు మరిచిపోయి ఈ యొక్క గొప్పనైనటువంటి మహాకార్యాన్ని మీరు అత్యంత తొందరగా తొందర తొందర పడుతూ త్వరపడుతూ త్వరితగతిన ఈ కార్యం ముగించాలి అనే ఆతృతతోటి మీరు ఈ కార్యం ప్రారంభించారే కానీ ఉచితానుచితాలు ఆలోచించలేదు. పని ప్రారంభించే ముందు, ఒక పనిని ప్రారంభించే ముందు మనం ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలి, వెనక ముందు ఆలోచించి ముందుకు వెళ్ళాలి అనే విచక్షణ మీరు మరిచిపోయారు అని గుర్తు చేస్తాడు. అప్పుడు వారు ఏమి సమాధానం చెప్పరు, మౌనమే సమాధానంగా ఉంటుంది అక్కడ. ఆ సందర్భంలో పరమేశ్వరుడు ఇంకా వారికి చెప్తూ, విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు ఉండగా మీరు ఈ గొప్పనైన కార్యాన్ని ఆ విఘ్నాధిపతి లేకుండా ఎలా ప్రారంభించారు అని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్పలేరు, ఏం మాట్లాడలేరు. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, ఈ కాలకూట విషాన్ని ఇప్పుడు ఎవరు భరిస్తారు, ఈ సృష్టిని ఎవరు రక్షిస్తారు? మహాప్రభు, నీ వల్లనే ఈ యొక్క మహాకార్యం నెరవేరుతుంది. ఈ కాలకూట విషం ఈ సృష్టిని కాపాడాలంటే అది కాలకూట విషం నుండి మీ వల్లనే సాధ్యమవుతుందని వేడుకున్నప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ కాలకూట విషయాన్ని స్వీకరిస్తాడు. ఎందుకంటే సృష్టించింది అతనే కదా, కాబట్టి స్వీకరిస్తాడు. అప్పుడు స్వీకరించిన తర్వాత ఆ దేవతలందరికీ కూడా ఆ పరమేశ్వరుడు ఒక సూచన చేస్తాడు. ఇక నుంచి మీరు ఏ పని ప్రారంభించినా మీరే కాదు, ఈ సకల చరాచర జగత్తులో ఈ ముల్లోకాలలో ఎవరు ఏ పని ప్రారంభించినా ఆ శుభ కార్యం ప్రారంభంలో విఘ్నాలు కలగకుండా విజయాలు సాధించాలంటే ఆ విఘ్నాధిపతి అయిన గణాధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించండి.
ఆ తరువాత ఆ అమ్మవారైనటువంటి పార్వతీదేవిని పూజించండి. వారిరువురి ఆశీర్వాదంతో పని ప్రారంభించండి, విజయం పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి సకల దేవతలందరూ కూడా ప్రతి మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే చతుర్థ చవితి నాడు దేవతలందరూ ఆ విఘ్నాధిపతిని పూజించాలి అని, శుక్లపక్షంలో వచ్చే చతుర్థ చవితి నాడు మానవులందరూ కూడా విఘ్నాధిపతిని పూజించుకోవచ్చని, తద్వారా వారు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో, అంటే ఏ పని అని అంటే అన్ని పనులే, మంచి మంచి కార్యాలు ఉన్నాయి, చెడు కార్యాలు ఉంటాయి. కాబట్టి వ్యక్తిగతంగా వ్యవస్థాగతంగా ఈ సకల చరాచర జగత్తుకు లోక కళ్యాణాన్ని కాంక్షించే పనులు ప్రారంభించేటప్పుడు ఈ విఘ్నాధిపతి గణాధిపతి విఘ్నేశ్వరుణ్ణి, ఆ అందరికీ అమ్మైనటువంటి ఆ పార్వతీదేవిని పూజించి ప్రారంభించండి అని ఆ పరమేశ్వరుడు ఆ అందరి సమక్షంలో దేవతలకు, రాక్షసులకు, ఆ విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్ర, బలిచక్రవర్తుల సమక్షంలో, అష్టదిక్పాలకులు, సప్త మహర్షులు, యక్ష కిన్నెర గంధర్వ కింపురుష నక కాగా యాతుల సమక్షంలో పరమేశ్వరుడు అందరికీ ఈ విధంగా సెలవిస్తాడు అని ఈ యొక్క సందేశం అనేటటువంటిది మన జీవితంలో మనం చేసే కార్యక్రమాలలో మన భక్తిని, మన శక్తిని పూజించి పని ప్రారంభించి విజయ దుందువి మోగించాలి అని ఆ పరమేశ్వరుడు ఈ విధంగా సెలవిచ్చాడు అని సవినయంగా ఆ ఇంద్రుడికి, బలిచక్రవర్తికి చెబుతూ పరోక్షంగా ఈ మానవ సమాజానికి కూడా సందేశం ఇచ్చాడని ఈ యొక్క స్కాంద పురాణంలో ఐతిహ్యం మనకు బోధిస్తుంది. కాబట్టి ఈ యొక్క సముద్ర మదనం కాలకూట విషంలో కాలకూట విషం ద్వారా విఘ్నాధిపతి విఘ్నేశ్వరుని యొక్క పూజ పనికి ముందు ప్రారంభించాలి అనే విషయాన్ని ఈ యొక్క కథ ద్వారా తెలియజేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ కథ విన్న ప్రతి ఒక్కరూ కూడా వారి వారి జీవితంలో వారు చేసే మంచి పనులలో విజయం సాధిస్తారని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ, నన్ను ఈ కథ చెప్పినందుకు నన్ను ఆశీర్వదిస్తూ నన్ను ప్రోత్సహించాలని కోరుతూ అందరికీ శుభం భుజ నమస్కారం, ధన్యవాదాలు.